మరణాన్ని ఎవ్వరూ కోరుకోరు. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా జీవన పోరాటాన్ని సాగిస్తారు. కానీ ఈ వ్యక్తి మాత్రం తనకు మరణాన్ని ప్రసాదించమని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. కాలు కదపలేని తనకు చేయూతనందించి ఆదుకోండి, లేకపోతే మర్సీ కిల్లింగ్ అనుమతిచ్చి ఈ నరకం నుంచి విముక్తి కల్పించండి అని వేడుకుంటున్నాడు. ఇంతకీ ఆయనకు వచ్చిన కష్టం ఏంటి? మరణాన్ని ప్రసాదించమనే తీవ్రమైన నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారు?
మస్క్యులర్ డిస్ట్రోపీ అనే కండరాల క్షీణత వ్యాధితో బాధపడుతున్న ఈయన పేరు గోపాల్. నల్లగొండకు చెందిన గోపాల్ వయసు నలభై నాలుగు. ఇంటర్, ఐటీఐ చేసిన గోపాల్ ఇరవై నాలుగేళ్ల వయసులో ఆర్టీసీలో ఉద్యోగం సంపాదించాడు. కానీ ఉద్యోగం కల ఎన్నాళ్లో లేదు. మెడికల్ టెస్ట్లో తనకొచ్చిన అరుదైన వ్యాధి బయటపడింది. దీంతో ఆర్టీసీ ఉద్యోగం కోల్పోయి ఇంటి దగ్గర ఇదిగో ఇలా మంచానికే పరిమితమయ్యాడు. మనం ఒకటనుకుంటే దైవం మరోటి తలుస్తుందన్నట్లుంది గోపాల్ పరిస్థితి. ఇంటికి ఆసరాగా ఉండాల్సిన సమయంలో అదే ఇంటికి భారంగా మారాననే బాధ గోపాల్ను తన వ్యాధి కంటే ఎక్కువ బాధిస్తోంది. డెబ్బై ఏళ్ల వయసున్న తల్లికి సేవ చేయాల్సిన సమయంలో ఆమెతోనే తిరిగి సపర్యలు చేయించుకుంటూ ప్రత్యక్ష నరకం చూస్తున్నానని చెప్తున్న గోపాల్ కథ కన్నీళ్లు తెప్పిస్తోంది. అందుకే మెర్సీ కిల్లింగ్కు అనుమతివ్వాలనే కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. అరుదైన జన్య సంబంధిత వ్యాధుల్లో మస్క్యులర్ డిస్ట్రోపీ ఒకటి. ఈ వ్యాధి పదిహేనేళ్ల నుంచి ముప్పై ఏళ్ల వయసులో ఎప్పుడైనా వచ్చే అవకాశముంది. ఈ వ్యాధితో మెల్లగా శరీరంలో ప్రతి కండరం చచ్చుబడిపోతుంది. పాతికేళ్లుగా మస్క్యులర్ డిస్ట్రోపీతో బాధపడుతోన్న గోపాల్ కనీసం తన శరీరాన్ని పక్కకు కూడా జరపలేని స్థితిలో ఉన్నాడు. కన్న కొడుకిలా జీవచ్చవల్లా పడి ఉండడాన్ని చూడలేని తల్లి అంజమ్మ కన్నీళ్లు దిగమింగుతూ సపర్యలు చేస్తోంది. డెబ్బై ఏళ్ల వయసులో కళ్లు మసకలు రావడంతో తాను కూడా చాలా ఇబ్బంది పడుతోంది. బిడ్డ అనుభవిస్తున్న నరకం చూడలేక తాను చనిపోతే బాగుండునని ఆ తల్లి కన్నీటి పర్యంతమవుతోంది. తమకెలాంటి ఆస్తిపాస్తులు లేవని, కేవలం పెన్షన్తోనే బతుకుతున్నామని చెప్తున్నారు. ఈ కష్టాలను తాళలేక తాను తన కొడుకు ఏదైనా మందు తాగి చనిపోవాలనిపిస్తోందని తల్లి అంజమ్మ చెప్తోంది.
నాకు నా కొడుకు ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి. దేవుడు మమ్మల్ని తీసుకుపోనన్నా తీసుకుపోవాలి, లేకుంటే మమ్మల్ని ఇంత మెడిసిన్ వేసి అన్న చంపేయాలి స్వామి. ఏంది బాధ నాకు వద్దు, దే దేవుడు నన్ను తీసుకుపోమని చెప్తున్నా.
ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, మరోవైపు రోజురోజుకు ప్రత్యక్ష నరకం చూపిస్తోన్న వ్యాధి నుంచి విముక్తి కల్పించాలని ప్రభుత్వాన్ని గోపాల్ వేడుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి దివ్యాంగులు, వృద్ధుల పెన్షన్ కింద వచ్చే ఆరు వేలే తమకు ఆధారమని, ప్రభుత్వం తమకు చేయూతనిచ్చి ఆదుకోవాలని, లేదంటే తనకు డెత్ ఇంజెక్షన్ ఇచ్చి ఆ నరకం నుంచి విముక్తి కల్పించాలని బాధితుడు గోపాల్ వేడుకుంటున్నారు. మెర్సీ కిల్లింగ్ కోసం కలెక్టర్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి వరకు దరఖాస్తు చేస్తానని చెప్తున్నారు.
మనిషిని జీవోత్సవంలాగా మార్చే ఫ్లోరైడ్ కంటే అతి భయంకరమైనటువంటి వ్యాధి కండరాల క్షీణత వ్యాధి. ఈ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఆ గోపాల్ మనతో పాటు ఉన్నాడు. గోపాలు ఎవరూ తీసుకోలేనటువంటి భయంకరమైనటువంటి కఠిన నిర్ణయం తీసుకున్నాడు. ఆయన అడుగుదాం, ఎందుకు ఈ రకమైన కఠిన నిర్ణయం తీసుకున్నందుకు, ఈ పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
నా పేరు గోపాల్ సార్. నా నాకు ప్రపంచంలో మెడిసిన్ లేని వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి. ఇది జన్యుతో సంక్రమించే డిసీజు. ఇది రోజు రోజుకు కండరాలు ఒక జీవచంలా కరుక్కుంటూ పోతుంటాయి. ఎందుకంటే మా నాన్నగారు ఫోర్ ఇయర్స్ బ్యాక్ చనిపోయినారు, మా అమ్మ డెబ్బై ఏండ్లు. నేను ఈ వ్యాధితో ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇప్పుడు వస్తుందేమో అప్పుడు వస్తుందేమో అని మందుకు ఎదురు చూసుకుంటా కూర్చున్నాను. ఇప్పటికీ మందు వచ్చే మార్గం లేదు. మా అమ్మ డెబ్బై ఏండ్లే డెబ్బై డెబ్బై ఏండ్లు మనిషి సేవ చేయలేకపోతున్నది. కాబట్టి ఇక దీనికి చావే చరణం అని నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఎవరో ఒకరు ప్రాణత్యాగం చేస్తే ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి దీనికి గవర్నమెంట్ అడ్డుకట్ట వేస్తుందనే అనే ఉద్దేశంతో నేను కఠినమైన నిర్ణయం తీసుకున్నాను. నా ద్వారా గవర్నమెంట్లో ఒక చలనం వచ్చి ఈ డిసీజు అడ్డుకట్ట వేయడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలని అడ్డుకట్ట వేస్తుందేమో అని నేను కఠినమైన నిర్ణయం తీసుకున్నాను.
అరుదైన వ్యాధితో బాధపడుతున్న తనకు దాతలు ముందుకొచ్చి ఆర్థిక సాయం చేయాలని ప్రాధేయపడుతున్నారు గోపాల్. తాను మరణిస్తే తన డెడ్ బాడీని మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధిపై పరిశోధనకు ఉపయోగించాలని కోరుతున్నారు.
మీద గోపాల్ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే తాము అంటే తనను కానీ అంటే అంటే సపర్యాలు చేసే తల్లి కూడా వయసు ఎక్కువగా ఉంది, దాంతో ఇబ్బందులు కూడా పడుతున్నామని చెప్తున్నారు. రాష్ట్రంలో చాలామంది కూడా ఈ మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధితో ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. కేవలం ఈ ఇబ్బందులు తాళలేకనే తాను మెర్సీ కిల్లింగ్ కోసం అప్లై చేసుకుంటున్నానని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇతర రాష్ట్రాల్లో పక్క రాష్ట్రాల్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. అదే రకమైన పెన్షన్ అమలు చేయడంతో పాటు హెల్త్ కార్డు వంటి అవసరాలు కూడా తీర్చాలని చెప్తున్నారు. తాను తాను పెట్టుకున్నటువంటి మెర్సీ కిల్లింగ్ మెర్సీ కిల్లింగ్ కోసం అడ్వకేట్ని కూడా సంప్రదించి త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటారని గోపాల్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV nine, Nalgonda.